ఈరోజు మనం బైబిల్ గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. ప్రీవియస్ వీడియోస్లో మనం పెద్ద ప్రవక్తలు అంటే మేజర్ ప్రాఫిట్స్ గురించి తెలుసుకున్నాము. ఈరోజు వచ్చేసి Minor Prophets అంటే చిన్న ప్రవక్తలు. ఇవి వచ్చేసరికి 12 పుస్తకాలు ఉంటాయి, అంటే 12 బుక్స్. గుర్తుపెట్టుకోవడానికి నేనైతే ఇలా ఒక కోడ్ రూపంలో నేను గుర్తుపెట్టుకుంటాను. ఆ కోడ్ ఏంటంటే హాయ్ ఆమోస్, ఓయ్ మీకా, నహ జహ జమ. కోడ్ వచ్చేసి హాయ్ ఆమోస్, ఓయ్ మీకా, నహ జహ జమ. హాయ్ అంటే హోషేయా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గై, జెకర్యా, మలాకి. వీరు చిన్న ప్రవక్తలు ఇన్ the sense పెద్ద ప్రవక్తల కంటే తక్కువ వారు, వారి అసిస్టెంట్స్ అని అర్థం కాదు. ఎక్కువ మ్యాటర్ లేదా చాప్టర్స్ రాసిన వారిని, విస్తారంగా ప్రవచించిన వారిని పెద్ద ప్రవక్తలు అన్నారు. తక్కువ మ్యాటర్స్ అండ్ చాప్టర్స్ రాసిన వారిని చిన్న ప్రవక్తలు అన్నారు. కొంతమందికి ఒకే టైంలో ప్రవచించారు. కొంతమంది నార్దర్న్ కింగ్డమ్ వారికి ప్రవచనాలు అందిస్తే మరికొంతమంది సదరన్ కింగ్డమ్లో ప్రవచించారు. All are equal in the sight of the Lord. So ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే Old Testament ఓటీకి ఇలా కోడ్ పెట్టుకొని గుర్తుపెట్టుకోవచ్చు. ఆ కోడ్ మొత్తం Old Testament మొత్తం కలిపి కోడ్ ఏంటంటే అనిల్ సదా 5 బుక్స్ ఉంటాయి, ఎనురా సరదా ఎనుయే 12 బుక్స్, జ్ఞానము 5 బుక్స్, పెద్ద ప్రవక్తలు 5 బుక్స్, హాయ్ ఆమోస్, ఓయ్ మీకా, నహ జహ జమ 12 బుక్స్ మొత్తం. ఈరోజు ఇంతవరకు తెలుసుకుందాము. మరొక వచ్చే వీడియోలో మరిన్ని విషయాలను మనం తెలుసుకుందాం.